కరుణామయుడు ప్రభువు. ఆదాము భార్య మరణించిన తర్వాత ఆదాము ఒంటరిగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. పలువురు ఆయనను వివాహం చేసుకోమని సలహా ఇచ్చినను ఆదాము దానిని వినలేదు. ఒకరోజు సుంకరి ఆదామును చేరుకుని,
ప్రభువు నీకేం చేశాడు? నీ భార్యని నీ దగ్గర నుంచి దూరం చేశాడు. అయినా నువ్వా ప్రభువుని విడిచిపెట్టకుండా ఉన్నావెందుకు?
ఆదాము అతనితో ఇలా చెబుతున్నాడు.
సుంకరి, ఒకప్పుడు నువ్వు గొప్ప సాక్ష్యం దేవుడి ఎదుట ప్రజల ఎదుట చెప్పి ఉన్నావు. దేవుని వల్ల గొప్ప కార్యములు చూశానని. ఇప్పుడు నువ్వు నాతో ఇలా పలుకుట నాకేమాత్రం నచ్చలేదు. ధర్మశాస్త్రనందు ఒకచోట ఇలా రాయబడి ఉంది, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును అని. మరి నీవెందుకిలా పలుకుతున్నావో నాకు అర్థం కావటం లేదు. ప్రభువు నన్ను విడిచి ఉన్నాడు, నన్ను మరిచున్నాడు. నేనెలాగైనా అతని వద్దకు వెళ్తాను. నీవు చాలా తప్పు మాట్లాడుతున్నావు. దేవుని వలన అతనికి రక్షణ ఏమియూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. దావీదు కీర్తన నువ్వు చూడలేదా? మనం ఎప్పుడూ అలా పలక్కూడదు. సుంకరి, నా మాట విను. దేవుని పరీక్షకు సిద్ధమై ఆయనకు ప్రార్థన చేయి. నీ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది.
ఆదాము చెప్పిన మాటలకు సుంకరి
వాక్యాన్ని వినిపించి మళ్ళీ నాకు ప్రార్థన మార్గాన్ని చూపించావు. పద, ఇద్దరం కలిసి నిర్మానుష్య ప్రదేశంలో ప్రార్థన చేసుకుందాం.
ఆ విధముగా ఆదాము సుంకరి భక్తి మార్గాన్ని ఎంచుకొని ప్రభువు పేరట ప్రార్థన చేయిస్తూ ఉంటారు.
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టునప్పుడు నాకుత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. యెహోవా, నా మాటలు చెవినబెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుంచుదును. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు
అని వాక్యానుసారం ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. సుంకరి ప్రార్థన చాలా వినసొంపుగా ఉంటుంది. ప్రభువైన క్రీస్తు అతని ప్రార్థన ఆలకించాడు. ఆకాశమందు ఆసీనుడయ్యున్న ప్రభువు,
సుంకరి, నీ ప్రార్థన నేను విన్నాను. ఇక మీదట నీవు నా మార్గంలో నడిచి నన్ను కనపరిచెదవు.
నీకు వేయింతల ఆశీర్వాదం లభించను
అని ప్రభువు పలికెను. ఇక భూలోకంలో ఉన్న వాళ్ళిద్దరూ కూడా ప్రార్థన ముగించుకొని అక్కడ్నుండి వెళ్ళిపోతారు. సరిగ్గా వారం రోజుల తర్వాత సుంకరి చాలా సంతోషంగా ఆదాము దగ్గరికి వస్తాడు.
ఏంటి సుంకరి, అంత ఆనందంగా ఉన్నావు? ఏం జరిగింది? నా భార్య గర్భవతి అయింది. మాకు వివాహం జరిగి పదేళ్లలో ఇలాంటి శుభవార్త మేమెప్పుడు వినలేదు. దేవుడు మమ్మల్ని బహుగా దీవించాడు. మనం దేవునితో నివసిస్తే దేవుడు మనల్ని ఎప్పుడూ బహుగానే జీవించేలా చేస్తాడు. అందులో ఎలాంటి ఆశ్చర్యం లేదు. మిత్రమా, మరి నువ్వెందుకిలా ఒంటరిగా ఉన్నావు? ఒంటరిగా ఉండటం మేలు కాదని నీకు తెలుసు కదా. నేను నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను, నీకు వివాహం జరిగేలాగా. దేవుని చిత్తమై ఉంటే అన్నీ జరుగుతాయి.
ఆ మాటలకు సుంకరి అవును అని చెప్పి అక్కడ్నుండి ప్రతిదినమున సుంకరి, సుంకరి భార్య కుమారి ఇద్దరూ కూడా ఆదాము గురించి ప్రార్థన చేయిచూ ఉండగా ప్రభువు వారి ఎదుట ప్రత్యక్షమవుతాడు. ప్రభువు ముఖదర్శనంతో ఆ ఇరువురి ముఖము కోటి సూర్యుల కాంతి వలె వెలుగుతూ ఉండెను. ఇరువురు ప్రభువుకు స్తుతిస్తోత్రములు చెల్లించిరి.
ఆదాము గురించి మీరు ప్రార్థన చేయటం చాలా మంచిది. మీరు కోరినట్లుగానే ఆదాముకి వివాహం జరుగుతుంది. అది ఎవరితోనో కాదు, నీ యొక్క సహోదరి ఓర్పా.
ఆ మాట వినగానే వారు చాలా కంగారు పడుతూ,
ప్రభువా, ఆమె విధవరాలు, ఆమెతో వివాహం ఎలా సాధ్యం ప్రభువా? స్త్రీ మళ్లీ వివాహం చేసుకొనుట నేరము కదా. తను భర్త మరణించి వివాహం చేసుకుంటుంది, కానీ తనతో భర్త ఉన్నప్పుడు వివాహం చేసుకొనుట లేదు. నేను వారిని దీవించెదను
అని దేవుని కుమారుడు చెప్తున్నప్పటికీ సుంకరి భార్య ప్రభుకుమారి మాత్రం తన మనసులో ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉంటుంది. దేవుడు ఎందుకు ఇలా చెప్తున్నాడు? ఆయన ముందే బహుగా దీవించిన ఎడలా ఆమె జీవితం మరొకలాగా ఉండేది. ఇలా విధవరాలుగా ఎందుకుండేది అని తనలో తాను అనుకుంటూ ఉండగా ప్రభువు ఆమె యొక్క ఆలోచనను గ్రహించి,
ప్రభుకుమారి, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు అర్థమైంది. కర్మలను బట్టి వాళ్ళ కాలానికి గడువుంటుంది. మీరు చేసిన కర్మలకు గాను మీరు వాటిని పూర్తిగా ప్రతిఫలం అనుభవించాల్సిందే. ఎప్పుడూ ఎవరికి ఏది చేయగలనో అది నాకు సమస్తము తెలిసింది.
ఆ మాటలకు ఆమె చాలా బాధపడుతూ, నన్ను క్షమించు ప్రభువా, నేను పొరపాటు పడి ఉన్నాను. ఇంకెప్పుడు కూడా మీ వద్ద ఇలాంటి ప్రస్తావన తీసుకురాను. ఆలోచనలో కూడా ఎలాంటి మార్పు ఉండదు. నన్ను క్షమించవా అని ప్రాధేయపడుతుంది. ప్రభువు అక్కడ్నుండి మాయమైపోయిన పిమ్మట భార్యాభర్తలిద్దరూ కూడా జరిగిన విషయమంతా ఆదాముకు చెప్పెను.
కొన్ని దినముల పిమ్మట ఓర్పా ఆదాముకి వివాహం జరిగెను. ప్రభువైన క్రీస్తు వారిని ఆకాశమునందు నిలబడి వారిని దీవించియున్నాడు. వివాహం జరిగిన కొన్ని రోజులకంతా చాలా బాగుంటుంది. ఇరువురు ప్రార్థనా మందిరంలో కూర్చుని దేవుని కీర్తనలతో ఆరాధిస్తూ ఉంటారు. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. మీ బ్రతుకులు పాపమా కలతలా, మీ హృదయంలో బాధల కన్నీరా, మీ కన్నీరంత తుడిచివేయు రాజు యేసు కోసం ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో అని ఆమె పాడుతూ ఉండగా అటుగా వెళ్తున్న ఒక కారులో ఒక అయ్యగారొస్తారు. అయ్యగారు ఆమె పాటను ఆలకించి మందిరంలోకి ప్రవేశిస్తాడు. అయ్యగారు పూర్తి పాటను విన్న తర్వాత,
చూడమ్మా, నీవు దేవుని యొక్క గీతాలు చాలా బాగా ఆలపిస్తున్నావు. నీలాంటి మధురమైన గాత్రం కోసం మేము చూస్తున్నాం. ఖచ్చితంగా నేను మీకు అవకాశం ఇస్తాను. ప్రభు పాటలు పాడి ఆ ప్రభువుని ఘనపరచుటకు కూటమిని ఏర్పాటు చేద్దామనుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా ఆ కూటమికి రండి.
అని అయ్యగారు ఆమెతో చెప్పినప్పుడు ఆమె సరే అని అంటుంది. అలా రోజులు గడుస్తున్నాయి. కొన్ని కారణాల వల్ల కూటము జరగదు. అలా ఉండగా ఒకరోజు భార్యాభర్తలిద్దరూ ప్రార్థన చేయిచూ ఉండగా అయ్యగారు అక్కడికొస్తారు.
ప్రభువు నాకు దర్శనంలో మాట్లాడి ఉన్నారు. ఇక్కడ మందిరంలో ఏర్పాటు చేసి సేవని ప్రారంభించమని నాతో చెప్పారు. కానీ ఇక్కడందరూ దేవుని మందిరానికి వెళ్తున్నారయ్యగారు. అలాంటప్పుడు ప్రభు ఇక్కడ ఎందుకు సేవని ఏర్పాటు చేయమంటారు?
అప్పుడే వాళ్ళకి కబురందుతుంది, అక్కడ అయ్యగారు పరలోకమునకు చేరుకున్నారు అని. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, ప్రభువు ఏది చేసినా ఆయనకు సమస్తము తెలుసుంటుంది అని. కొత్తగా వచ్చిన అయ్యగారు అక్కడ వారికి సువార్తలు చెబుతూ ఉంటారు. అలా ప్రశాంతంగా జీవితం సాగిపోతూ ఉంది. ఆదాము దేవుని కృపచేత దీవించబడి చాలా ధనవంతుడవుతాడు. అతడు ఎంతో మందికి దాంట్లోనే దానం చేస్తూ సంతోషంగా ఉంటాడు. దానిని చూసిన సుంకరి ఆదాము దగ్గరికి వచ్చి,
ఆదాము, నిన్ను దేవుడు ఎందుకిలా దీవించున్నాడు? నేను కూడా నువ్వు చెప్పిన దినం నుండి ప్రభుని ప్రార్థిస్తూ ఆయన ఆరాధనలో పాల్గొంటున్నాను. కానీ నీలాగా మేము ఆశీర్వాదం పొందలేదు. దానికి కారణం ఏముంటుందో అర్థం కావటం లేదు. సుంకరి, అర్థం కాకపోవటానికి ఇక్కడ ఏమీ లేదు. ప్రభువుని అడుగు, నీకు సమస్తము నీ కళ్ల ముందే ఉంచుతాడు.
ఆ మాటలకి సుంకరి ఆదామును విడిచి ఏకాంతముగా ప్రార్థన చేయడం మొదలుపెట్టెను.
దయగల తండ్రి, నేను నీ బిడ్డనయ్యుండి అభివృద్ధి పొందలేకపోవడానికి కారణం నాకైతే తెలియదు. నేనేదైనా తప్పు చేసిన ఎడల మీరు దాన్ని నా ముందు పరచండి. దానిని నేను సరిచేసుకొనుటకు నాకు అవకాశం ఇవ్వండి ప్రభువా. నేను కన్నీటితో అడుగుతున్నాను ప్రభువా, నా దేవా, నా ప్రభువా
అంటూ ఏకాంత ప్రార్థన చేయడం మొదలుపెట్టెను. అప్పుడు దైవకుమారుడు అక్కడ ప్రత్యక్షమాయెను.
సుంకరి, నీలో ఒక చిన్న లోపం ఉంది. ఆ రోజు మీ ఇంటి వద్దకు ఒక కుంటివాడు వచ్చి ఉన్నాడు. వాడు నిన్ను దానమడిగినప్పుడు నీవు వానికి సహాయం చేయుటకు తిరస్కరించి ఉన్నావు. అక్కడికొచ్చింది ఎవరో కాదు, నేనే. నీ యొక్క బుద్ధిని పరీక్షించటం కోసం నేనే అక్కడికొచ్చాను. కానీ నీవా సమయంలో చాలా బిరుసుగా ప్రవర్తించా, చాలా మాటలు దొర్లావు. నీవు సహాయం చేయగల స్థితిలో ఉండి కూడా చెయ్యలేకపోయావు. దానివల్ల నీకు రావాల్సిన పూర్తి ఆశీర్వాదం నా నుంచి రాలేదు.
ఆ మాట వినగానే సుంకరి పెద్దగా ఏడుస్తూ,
ప్రభువా, నన్ను క్షమించు. మీరు నా కోసం వచ్చినప్పుడు నేను తిరస్కరించాను. ఇక మీదట నేనెప్పుడూ కూడా ఎదుటి వారికి సహాయం చేయకుండా ఉండలేను ప్రభువా. నన్ను ఆశీర్వదించు. పనికిరాని రాయిని మంచి రాయిగా మార్చు. సుంకరి, నీ కన్నీటితో నీ పాపం తొలగిపోయింది. నీకు క్షమాపణ దొరికింది. ఇక మీదట ఎప్పుడూ పొరపాటు చేయకు. నిన్ను నేను ఆశీర్వదిస్తున్నాను
అని దైవకుమారుడు సుంకరుడి దీవించి అక్కడ్నుండి పరలోకమునకు చేరుకొనెను. ఆ దినము నుండి సుంకరి బహుగా ఆశీర్వాదము పొంది ఆదాముకు సమానముగా ధనికుడయ్యెను. ఇక ఇరువురు కలిసి ఎంతోమంది పేద ప్రజలకు సాయం చేస్తూ ప్రభువు పేరట గొప్ప సాక్ష్యాన్ని అందిస్తూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. చిన్న ప్రార్థన. ప్రభువా, ఈ చిన్ని ప్రాణాలను తృప్తిపరచి మా యొక్క వ్యాధులను మీరు ముట్టి స్వస్థపరిచి మమ్మల్ని కూడా బహుగా ఆశీర్వదించమని, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి దీవెన కలిగించమని, నీ ప్రార్థనను మీ సన్నిధికి చేర్చుకుని విజయవంతం చెయ్యమని, అపవాది క్రియలు అన్నీ కూడా మీరు మంటపరచమని క్రీస్తు పరిశుద్ధ పుణ్యనామంలో అడిగి ప్రార్థన చేసి వేడుకుంటున్నాం దైవకుమారుడా, ఆమెన్. ప్రభువు సహాయం. గలిలయ ప్రాంతంలో మరియా అని ఒక వృద్ధురాలుండేది. ఆమె ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఉండేది. చుట్టుపక్కల వాళ్ళు ఆమెకు సహాయం చేయడానికని వెళ్ళినప్పుడు ఆమె వారితో ఇలా అనెను, మీరు నా మీద జాలి చూపించి నాకు సహాయం చేయుటకు వచ్చి ఉన్నారు, కాని నాకు ప్రభువైన క్రీస్తు ఎప్పుడూ సహాయం చేస్తూనే ఉన్నారు. దీనిని మీరు ప్రభువైన క్రీస్తు గుర్తు తెలియని వారికి ఇది ఇచ్చి ప్రభువు యొక్క సువార్తను ప్రకటించుడి. ప్రభువైన క్రీస్తు మిమ్మల్ని దీవించునుగాక.
అని చెప్పినప్పుడు వాళ్ళంతా కూడా వారితో వారు ఈ విధంగా మాట్లాడుకునిరి.
ఈమె జనులందరూ చెప్పినట్టుగానే బహుగా పిచ్చి పట్టిందై ఉంది. ఇట్టి వారిని మనమేమీ చేయలేం
అని ఆమెను అనుకుని అక్కడ్నుండి తిరిగి వెళ్ళిరి. వారక్కడ్నుండి వెళ్ళిన పిమ్మట ఆమె ప్రభువుతో ఈ విధంగా పలికెను. ప్రభువా, ఈ మనుషులందరూ ఎందుకు నిన్ను గుర్తెరగలేరు? నేను చెప్పిన మాటలు ఎందుకు చెవి ఒక్కడం లేదు? నన్ను అందరూ మతి భ్రమించిన దాని వలె చూస్తున్నారు ప్రభువా. ఆ మాటలకు ప్రభువైన క్రీస్తు,
నా మీద నమ్మకం ఉంచిన వారిని నేను ఖచ్చితంగా బయలుపరుస్తాను
అని అంటాడు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం మరియా, ప్రభువా, నేను వంట సిద్ధం చేయుటకు నా వద్ద కట్టెలు లేవు. నేను అడవికి పోయి వాటిని తెచ్చెదను. ప్రభువైన క్రీస్తు నేను తోడుగా వచ్చెదను అని ఆమెతో పాటు కలిసి అడవికి వెళ్తాడు.
నీవు పక్కన కూర్చో, నేను నీకు సహాయం చేసెదను
అని చెప్పి కట్టెలు మొత్తం తీసుకుని ఆయన నెత్తిమీద పెట్టుకుని ఆమెను రమ్మని పిలుస్తాడు. ఆమె ప్రభువైన క్రీస్తుతో ఇలా అనెను. ప్రభువా, నీవెందుకు కష్టపడి ఈ పని చేయుచున్నావు? నీ నోటి వాక్కుతో ఇవన్నీ చెయ్యవచ్చు కదనా? ప్రభువైన క్రీస్తు ఆ మాటకు నవ్వుతూ,
నేను నోటి మాటతో ప్రతిదీ చేయగలను, కానీ నేను మిమ్మల్ని బహుగా ప్రేమించి ఉన్నాను కాబట్టే సిలువని ధరించాను. ఇప్పుడు మీ మీద బహుగా ఉన్న ప్రేమ కొరకు ఈ పనుల్ని నేను మీకోసం చేయుచున్నాను. నన్ను నమ్మిన వారిని నేను ఎప్పుడూ కూడా తుంచివేయను
అని ప్రభువైన క్రీస్తు మాట్లాడుతూ ఉన్న సమయంలో రూతు అనే ఆమె ఇదంతా గమనిస్తూ ఉన్నది. రూతు తన మనసులో, ఈమె పిచ్చిదాని వలె ఎవరితోనో మాట్లాడుతున్నదని భావించిన నేను నేనే కాదు, జనులందరూ కూడా అలాగే భావించి ఉన్నారు. కాని ఇప్పుడు ప్రభువైన క్రీస్తునే ఆమెతో ఉన్నాడని నమ్మకం నాకు కలుగుతుంది. ఎందుకంటే రూపం ఏమీ కనిపించకుండా కట్టెలు ఎలా గాలిలో ఉంటాయి అని ఆమె చాలా సందేహంతో అలాగే ఉండిపోతుంది. ప్రభువైన క్రీస్తు ఆమెతో ఉంటున్నది నిజమని ఆమె భావిస్తుంది. అదే విషయాన్ని వెంటనే ప్రజల దగ్గరకు చేరవేస్తుంది. వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. నేను నా కల్లారా చూశాను, నేను చెప్పింది అక్షరాలా నిజం. ఆ మాటలకు వాళ్ళు చాలా రూతును కూడా పిచ్చిదని అనడం మొదలు పెడతారు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం రూతు ఆ మరియ దగ్గరకు వెళ్ళి, అమ్మా, నేను నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. ప్రభువైన క్రీస్తు నీతోనే ఉన్నాడని నేను నమ్ముచున్నాను. ఇప్పుడిక్కడ ఊరి ప్రజలందరూ కూడా నీతో పాటు నన్ను కూడా పిచ్చిదని అంటున్నారు. కాని ప్రభువైన క్రీస్తు ఎందుకు మన మీద నింద పడేలాగా చేస్తున్నాడు? మన మీద నిందలు తొలగించమని ఆ ప్రభువైన క్రీస్తుకు చెప్పమ్మా.
వీరందరూ మనల్ని హెచ్చించే రోజు ఖచ్చితంగా వస్తుంది. వద్దు, నువ్వేం బాధపడద్దు అని మరియకు ధైర్యం చెబుతూ మాట్లాడుతుంది. అలా రోజులు గడుస్తాయి. సాతాను ఆ ఊరి ప్రజల మీద తన యొక్క పన్నాగాన్ని వాళ్ల మీద విసరాలని చూస్తుంది. అప్పుడు ప్రభువైన క్రీస్తు సాతానుతో మాట్లాడుతూ,
చూడు సాతానా, నీవు ఈ మనుషుల్ని ఏమీ చేయొద్దు. వారందరూ నా మీద నమ్మిక ఉంచి ఉన్నారు. నేను వారిని బాగా దీవించి ఉన్నాను. నీవు ఎటువంటి కార్యక్రమం ఎప్పటికీ చేయవలదు.
ప్రభువా, ఈ మనుషుల సంగతి నీకు తెలిసే ఉన్నది కదా. నీకు ప్రియమైన మరియ సంగతి చూచి ఉన్నావు కదా. నీవు ఎప్పుడూ ఆమెతో ఉన్నప్పటికీ ఆమెకు ఒక పిచ్చిదాని వలె చూస్తున్న ఈ ప్రజలు నిన్నెలాగా నమ్ముతారు? ఈ మనుషుల మీద పిచ్చ ప్రేమ వలదు ప్రభువా. నేనిక్కడ వారిని శోధించాలని చూస్తున్నాను.
నన్ను నమ్మిన వారిని నీవు శోధించబడదు. నా అనుమతి లేకుండా వారిని నువ్వు ఏమీ చేయలేవు.
అందుకే అనుమతి కొరకే వచ్చాను ప్రభువా. నాకు ఈ ఊరు మీద అధికారాన్ని ఇవ్వండి, ఈ ప్రజల మీద అధికారాన్ని ఇవ్వండి.
అందుకు ప్రభువైన క్రీస్తు అస్సలు ఒప్పుకోడు. సాతాను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయినప్పటికీ సాతాను ప్రభువుకి వ్యతిరేకంగా ఆ ఊరి మీదకి వ్యాధిని తీసుకొనొస్తాడు. ప్రభువైన క్రీస్తు మరియతో,
ఈ దినము చాలా దుర్భరమైన దినములు. మీరు బహు జాగ్రత్తగా ఉండి ప్రార్థన చేయండి. ఇక్కడ సాతాను తన క్రియల్ని చేయటం మొదలుపెట్టాడు.
ప్రభువా, ఈ విషయం నేను ప్రజలకు ఇప్పుడే తెలియజేస్తాను. వారు నీ పేరట ప్రార్థన చేస్తారు. అందుకు ప్రభువైన క్రీస్తు సరే అని చెప్పగా మరియా, రూతు ఇద్దరు కూడా అక్కడ ప్రజలతో అదే విషయాన్ని చెబుతారు. అప్పటికే సాతాను బారిలో పడిన వాళ్ళందరూ కూడా మరియా, రూతు మాటలను విని ప్రార్థన చేయడం మొదలు పెడతారు. మిగిలిన వారంతా వాళ్ళని నమ్మలేదు. కొన్ని రోజులు గడుస్తాయి. సాతాను వారిని మరింత ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ సమయంలో హవీలా అనే ఆమె సాతాను చేత బహుగా బాధించబడి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. తన భర్త యాకోబు దానిని చూసి భరించలేక ఆమెను తన చేతుల మీద మోస్తూ మరియ ఇంటికి వచ్చెను.
నేను ప్రభువైన క్రీస్తు నీ దగ్గర ఉన్నాడని నమ్ముచున్నాను. నీకు తోడై ఉన్న ఆ ప్రభువు మాకు తోడై ఉండమని నేను కోరుచున్నాను. నేను ప్రభువైన క్రీస్తుకు మొరపెట్టుచున్నాను. ప్రభువైన క్రీస్తు నా మొరని ఆలకించలేదు. నాకు సహాయం కావాలి.
అప్పుడు ఆమె క్రీస్తుతో, ప్రభువా, వారిని ఆశీర్వదించుము, వారి యొక్క వ్యాధిని తొలగించుము. నీ ఎదుట మేము మోకరించి కన్నీటి ప్రార్థన చేయుచున్నాము. అట్టి వారిని నీవు విడువకుము.
మరియా, నీవు దుఃఖించకు, ఎందుకంటే నేను వారిని తోసివేసిన ఎడల వాళ్ళు ఇప్పుడు ప్రాణాలతో ఎట్లుండెను? వారు కేవలం సాతాను బందీకాలంలో ఉన్నారు. అయినను నేను వారి నుంచి విడిపించి నేను వారిని కృపతో కాపాడదలిచి భద్రపరిచి ఉన్నాను. వారికి ఇదే చివరి అవకాశం. వారు నన్ను ఎరిగి నా కొరకు ప్రార్థన చేసి ఉన్నారు. కనుక నేను వారి యొక్క వ్యాధిని తొలగించెదను. నీవు ఆమె పైన నూనె ఉంచిన ఆమె కొరకు ప్రార్థన చెయ్యి
అని ప్రభువైన క్రీస్తు సెలవిచ్చిన పిమ్మట మరియా ఆమెపై నూనె వేసి ప్రార్థన చెయ్యడం మొదలుపెట్టెను. ఇంతలో రూతు కూడా ప్రార్థనలో ఏకీభవించెను. ఆ విధంగా యాకోబుతో సహా అందరూ ప్రార్థన చేయిచూ ఉండగా ఆమె యొక్క వ్యాధి కళ్ల ముందే స్వస్థత పడెను. దానిని చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యంతో ప్రభువైన క్రీస్తు మాయందు గొప్ప కార్యములు చేశాడు అంటూ బహుగా బిగ్గరగా కేకలు వేయడం మొదలుపెట్టెను. యాకోబు, అతని భార్య మరియా, రూతు అందరూ కూడా ప్రభువు చేసిన కార్యం గురించి గొప్పగా ఆ ఊరి ప్రజలకు చెప్పుచూ ఉండగా వారందరూ దానిని నమ్మి అందరూ కూడా సమావేశమయ్యి ప్రార్థన చేయటం మొదలుపెట్టెను. ఆ సమయంలో ఒక పెద్ద అగ్నిజ్వాల రూపంలో ప్రభువైన క్రీస్తు వారికి దర్శనమిచ్చెను. దానినంతా చూసి వారు బహుగా సంతోషించి,
ప్రభువా, మేం చేసిన తప్పుల్ని క్షమించు ప్రభువా, మా వ్యాధుల్ని మీరు స్వస్థపరచండి
అంటూ బహుగా రోదిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్న సమయంలో సాతాను అక్కడ ప్రత్యక్షమై అగ్ని రూపంలో ఉన్న ప్రభువుతో,
ప్రభువా, నేను చేసిన దానికి నన్ను క్షమించి నన్ను వదిలిపెట్టము, నేను నిన్ను ప్రాధేయపడుచున్నాను.
సాతానా, నీవు కుయుక్తులు కలిగిన వాడివి. నా అనుమతి లేకుండా నా వారిని హింసించుటకు నీకు అర్హత ఎవరిచ్చి ఉన్నారు? నీవు చేసిన తప్పిదములకు శిక్ష విధించబడును.
సాతాను భయంతో గజగజలాడుతూ ప్రాధేయపడుతూ ఉండెను.
సాతానా, నా ప్రజలందరూ నీకంటే బహుగా రోదించి ఉన్నారు. వారిని నీవు ఇంతకంటే బహుగా వేదనకి గురి చేసి ఉన్నావు. నీకు నీవుగా ఈ అగ్నిలో ప్రవేశించు, లేకపోయినచో ఏం జరుగునో నీకు బహుగా తెలుసు.
సాతాను కన్నీటితో ప్రభువుని వేడుకొనగా కృప కలిగిన దేవుడు అతనిని మందలించి, ఇక మీదట నీవు ఇలాంటి పనులు చెయ్యరాదు అని సాతానుని తరిమికొట్టెను. దానినంతా చూస్తున్న ప్రజలు ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. ప్రభువైన క్రీస్తు వారితో,
ప్రియులారా, మీ మీదకి ఏ కీడు రాదు. నేను మిమ్మల్ని బహుగా దీవిస్తున్నాను. మీ కొరకు, మీ కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఎలాంటి క్లిష్ట పరిస్థితి అయినను నేను మిమ్మల్ని విడువను. మీరు నన్ను విడిచిన ఎడల సాతాను మిమ్మల్ని శోధించెను. కనుక మీరు నన్ను విడవక ప్రార్థన చేయండి
అని ప్రభువైన క్రీస్తు వారితో చెప్పి అక్కడ నుండి అదృశ్యమాయెను.
ఆ దినము నుండి ఊరిలో ప్రజలందరూ కూడా కూడి మరియ ఇంటి వద్ద ప్రార్థన చేయుచు ఆయన్ని ఆరాధిస్తూ ఉండెను. దానినంతా చూసి ప్రభువైన క్రీస్తు వారిని బహుగా దీవించి ఆనందపడెను. ఆ సమయంలోనే మరియా, రూతు ఇద్దరూ మాట్లాడుకొనుచు, ప్రభువైన క్రీస్తు ఇప్పుడు మనల్ని ఘనపరిచెను, ఊరి ప్రజల యందు మనల్ని హెచ్చుగా ఉంచెను. నేను నీకు ఆ దినమునే చెప్పియున్నాను గదా, త్వరలోనే సమయం వచ్చును, దేవుని యొక్క కృప మన మీద ఉండెను, మనము హెచ్చింపబడే రోజు వచ్చును అని. ఇప్పుడు ఆ సమయం రానే వచ్చియున్నది. ఇప్పుడు అందరూ కూడా మనల్ని ప్రభువు యొక్క ప్రియులము అని ఉచ్చరించియున్నారు. అవునమ్మా, ఇప్పుడు నాకు బహు సంతోషముగానున్నది. ప్రభువైన క్రీస్తు దీవెనతో మనం హెచ్చింపబడి ఉన్నాము అంటూ ఇరువురు చెప్పుకొనుచు సంతోషంగా ప్రభువుకు మరోసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనిరి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే Jesus Krupa మీ మీద ఉండాలి అంటే Jesus Krupa అని కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.